Hi అండి, నమస్తే. Welcome to our channel Sri Vishnu's world. నేను చాలా రోజుల తర్వాత ఒక వీడియో చేస్తున్నానండి. ఇదైతే నేను purple నుంచి ఆర్డర్ చేసుకున్నాను రెండు products. ఎందుకంటే చాలా వీడియోస్ చూస్తుంటాం కదా మనం యూట్యూబ్లో, అన్ని ప్రమోషన్ వీడియోస్ purpleకి సంబంధించి. అందుకే నేను ట్రై చేయాలనుకున్నాను purpleలో products ఎలా ఉన్నాయి అనేది. ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను ఇంతకు ముందు ఏ యాప్లో కూడా ఇంత మంచిగా రావడం చూడలేదు. ప్యాకింగ్ అయితే క్వాలిటీ బాగా మెయింటైన్ చేశారు. ఇంతకు ముందు కూడా మా బావ ఆర్డర్ పెట్టుకున్నారండి. తను ఫోర్ ఐటమ్స్ ఒక్కసారి ఆర్డర్ పెట్టుకున్నారు. తనకు ఒక పౌచ్ లాంటిది కూడా ఇచ్చారు. అప్పుడు నేను వీడియో చేయలేకపోయాను. ఇప్పుడైతే నేను ఆర్డర్ పెట్టిన productsని చూపిస్తాను, చూడండి. ఈ రెండు products అయితే ఆర్డర్ పెట్టానండి. ఒకటి సీరం, ఒకటి ఉప్తాన్ ఫేస్ పౌడరు. అది ప్యాక్ వేసుకోవడానికి, ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి hundred percent pure Instaglow powder. ఇంకొకటి అయితే గుడ్ వైబ్స్ సీరం ఒకటి ఆర్డర్ పెట్టానండి. దీనిలో gram flour, barley flour, turmeric, sandalwood powder, milk powder ఉంటుంది. ఈ సీరం అయితే నాకు చాలా బాగా వర్క్ అయిందండి. నేను త్రీ డేస్ వాడాను, నాకు చాలా మంచి ఇంప్రూవ్మెంట్ కనిపించింది. అందుకే నేను దీని గురించి అంతగా చెప్తున్నా. డ్రై స్కిన్ వాళ్ళకైతే చాలా బాగుంది, ఇంకా బాగుంటుంది డ్రై స్కిన్ వాళ్ళకి. ఇదైతే ఆయిలీ స్కిన్ వాళ్ళకి బాగుంటుంది ఫేస్ ప్యాక్ అలా వేసుకోవడానికి. సెన్సిటివ్ అయితే అవాయిడ్ చేయటం బెటర్. ఇప్పుడు నేను దాని లోపల ఎలా ఉంది అనేది చూపిస్తాను. ప్యాకింగ్ అయితే ఎక్కడ లీక్ అవ్వలేదు. ఇది చూడటానికి గాజు సీసాలా ఉన్నా ఇది మాత్రం ప్లాస్టిక్ బాక్స్ బాక్సేనండి. ఒకసారి నేను ఆ పైన ఉన్నది కూడా తీసి చూపిస్తాను. లోపల పౌడర్ అదంతా ఎలా ఉంది, ఏ కలర్లో ఉంది, మంచి ఫ్లేవర్ వస్తుందా లేదా అనేది, అంటే న్యాచురల్ స్మెల్ వస్తుందా లేదా అనేది చూపిస్తాను. బాక్స్ ఓపెన్ చేయటమే వైల్డ్ టర్మరిక్ స్మెల్ వస్తుందండి. న్యాచురల్ న్యాచురల్గానే అనిపించింది చూడగానే, స్మెల్ కానీ అదంతా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది డ్రై టు ఆయిలీ వరకు అయితే ఓకే, కానీ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకైతే అస్సలు యూజ్ చేయకూడదు, ఎందుకంటే అది పని చేయదు వాళ్ళకి. Thanks for watching my videos.